మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు బొండం వేసవి కాలంలో సమ్మర్ లో బొండం తాగితే దానంత మంచిది ఇంకా ఏది లేదు అంటారు ఎందుకంటే ఎండాకాలంలో చలవ చేస్తుంది ఒకటి ఇక కొబ్బరి నీళ్ళు తాగితే దీని అంత ప్యూరిటీ వాటర్ ఇంకా అసలు మనం తాగే జనరల్ వాటర్లో కూడా ఉండదు ఒకటి వెయిట్ లాస్ కావచ్చు ఆ తర్వాత మనకు చలవ చేసే విషయంలో కావచ్చు ఇట్లా కొబ్బరి బోండాలకు సంబంధించి మనకు అన్ని మంచే చేస్తారు తప్పించి దీనివల్ల ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఇంకేదో అవుతుందని కానీ ఎక్కడ కూడా మనం ఇప్పటి వరకు కానీ టైమ్స్ నా రిపోర్ట్ ప్రకారం డెన్మార్క్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇది ఇప్పుడు వైరల్గా మారిపోయిన పరిస్థితి యాక్చువల్లీ కొబ్బరి బోండం తాగినటువంటి వ్యక్తి ఆ కొబ్బరి నీళ్లు తాగినటువంటి వ్యక్తి చనిపోయాడు అనేది ఆ భారత సారాంశం కొబ్బరి బోండం నీళ్లు తాగితే మనిషి చనిపోవడం ఏంది ఇది ఇప్పుడు చర్చకు దారి తీస్తుంది అనుకోవచ్చు అయితే కొబ్బరి బోండం నీళ్ళు మరి ఇట్లా కొబ్బరి బొండంలో ఉన్న నీళ్లు తాగినా అంటే కాదు ఇక్కడ మనకు కనబడుతుంది కదా మనం జనరల్లీ షాప్లలో చూస్తాం కదా ఇట్లా మనకు ఈ ఫుల్ బాటిల్ కావాలి అని అంటే ఇలా నింపుకొని పోతూ ఉంటాం కదా అట్లనే ఈ కొబ్బరి బోండం నీళ్లు కూడా ఆ డెన్మార్క్లో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లనే బాటిల్లో నింపుకొని పోయిండు పోయిన తర్వాత ఆయన దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టలే దాని తర్వాత బయటనే ఒక రెండు రోజులు అట్లనే పెట్టిండు రెండు రోజుల తర్వాత ఈ కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత ఆయనకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి ఆ తర్వాత చనిపోయిండు అనేది సారాంశం నిజంగా కొబ్బరి నీళ్ళు తాగితే చనిపోతాడా అట్లా జరుగుతుందా ఒకసారి ఈ కొబ్బరి బొండం స్టాల్ దగ్గర అన్నున్నాడు ఒకసారి మాట్లాడదామా కొబ్బరి నీళ్లు చలువ చేస్తుంది చాలా చాలా మంచిది వేసవ కాలంలో అందరు జనరల్ గా తాగుతూ ఉంటారు ఇది అందరికీ తెలిసిందే కానీ ఒక మనిషి కొబ్బరి నీళ్లు తాగిన తర్వాత చనిపోయిండట ఇది సాధ్యమా అవదమ్మా రాజ్యం అవదు ఎందుకంటే కొబ్బరి కొబ్బరి నీళ్ళు ఆట ఎట తాగారు కొబ్బరి నీళ్ళు బాటలు పట్టుకెళ్ళాక గంట రెండు గంటలు తాగాల అంతేనా అంతే ఇంకెక్కువ టైం పెట్టుకోకూడదు ఎక్కువ టైం పెట్టుకుంటే ఖరాబ్ అయిపోతుంది అది కొన్ని గంటల వరకే పనిచేయద్దు కొబ్బరి నీళ్ళు అది ఫ్రిడ్జ్లో పెడితే ఇప్పుడు పదకొండింటి పదిహేడు టైంలో పట్టుకెళ్తే నైట్ తొమ్మిది పదింటికి తాగేయాలి ఫ్రిడ్జ్లో పెడితే పెడతాయి ఫ్రిజ్లో పెడితే అది బయట పెడితే తాగకూడదు తాగకూడదు రెండు గంటల్లో తాగేయాల బయట పెడితే రెండు గంటల తాగేయాలి ఎక్కువ టైం అయితే కాయలు అయితే రెండు రోజులు అయినా ఉంటుంది కాయ అయితే పోదావు కాయతో నీళ్ళు అయితే రెండు రోజులు కాదు వారం రోజులు కాయ పోదు బాటిల్లో పట్టించుకెళ్తే మనకి రెండు గంటల్లో బయట పెడితే ఇప్పుడు రెండు గంటల్లో తాగేయాలి ఏమైతుంది అట్లనే బయట పెట్టినామనుకోండి ఏమవు కానీ కొంచెం ఖరాబ్ అవుతుంది కొద్దిగా స్మెల్ అవుతుంది ఖరాబ్ అయింది బాటిల్ ప్లాస్టిక్ బాటిల్ కదా కొంచెం ఖరాబ్ అవుతుంది టేస్ట్ కూడా మారిపోతుంది టేస్ట్ కూడా మారిపోతుంది రెండు గంటల తర్వాత టేస్ట్ కూడా మారిపోతుంది కొబ్బరి వన నీళ్ళు బయటకు వచ్చాక రెండు గంటల లోపు తాగేల్సింది నిజంగా అంటే ఒక రెండు రోజులు అట్లా ఆగి తాగితే అది విషం అవుతుందా ఇష్టం అవదు మరి అవదు మరి ఎందుకంటే అయితే వామిటింగ్ అవ్వాలా లేదా మోసం కావాలి అయితే అవ్వదు అవ్వదు కానీ ఒక దగ్గరనైతే మనిషి చనిపోయాడట ఇట్లనే రెండు రోజుల పట్టు అట్లా పెట్టి తాగిన తర్వాత మరి ఆయనకి రకరకాలుగా మీరన్నట్టుగా వామిటింగ్స్ అయ్యాయి ఆ తర్వాత తల్లి తిరిగినట్టు అయిందంట పుట్అవుట్ నా హాస్పిటల్ తీసుకుపోయారట ఇన్ఫెక్షన్ సోకింది ఫంగస్ అయింది అంటున్నారు అట్లా అవదు అవదు అట్లా అవదు ఏం ప్రాబ్లం అతను ఏమైనా ప్రాబ్లం ఉందో ఏంటో అవదు కానీ అట్లా అయితే అవదు అది మామూలుగా అయితే అవదు అసలు మనిషి చనిపోయే అయితేనైతే మనిషి చనిపోయేది అయితే అవదు కొబ్బరి మొన్న నీళ్ళ వల్ల అయితే మనిషి అయితే చనిపోతాం అవదు అదైతే గ్యారంటీ మరి అక్కడ ఆయనకి ఏమైంది అతనికి ఏమైంది అనేది తెలియదు మరి అది మనకి అక్కడ అతనికి ఏముందో ఎట్లా ఉందో ఏంటో మనకు తెలవదు కదా వాటర్ మంచి వాటర్ వల్ల అయితే వాటర్ ఇది అన్నిటికీ మంచిది ఇది మాములుగా ఆవుల గీత గీదలకు కూడా పట్టిస్తారు నీళ్ళు నీరసం చేస్తే అన్నిటికీ పట్టిస్తారు కొబ్బరిమాన నీళ్ళు మట్టి వాటి వల్ల అయితే ప్రాబ్లం లేదు అదే తీసుకెళ్తుంది పేషెంట్లు కూడా మరి ఇదే దాడలు చెప్పేది పేషెంట్లు కూడా కొబ్బరి మండ నీళ్ళు పెట్టమంటారు మరి ఇది మరి అతనికి ఏం ప్రాబ్లం ఉండదో తెలియదు మరి